అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. హైదరాబాద్‌లో ఉన్నాను కదండీ! నా మనవాళ్ళకి కొంచెం భక్తి ఎక్కువే అండి. సాకేత్, సౌమిత్ ఇద్దరూ కూడాని పూజా మందిరంలో పూజ చేయటం ఎప్పుడన్నా అకేషనల్‌గా చేసినా, ప్రతిరోజు వాళ్ళ రూమ్‌లో ఇట్లా చిన్న అల్మరాలా ఉంటుందనమాట. ఒక షెల్ఫ్ లాగా. అక్కడ చిన్న చిన్న పంచలోహాల విగ్రహాలుంటాయనమాటండి. చాలా చిన్న చిన్న విగ్రహాలున్నాయి కదా! పైన ఆంజనేయ స్వామి ఎదురుగుండా ఉన్నాయి. అవి వాళ్ళ నాయనమ్మ గారియి అనమాట. అంటే సంధ్య వాళ్ళ అత్తయ్య గారు వాడినియి అనమాటండి. ఈ పుస్తకాలు, ఫోటోలు, ఆ పూజకి సంబంధించిన విగ్రహాలు ఇవి వాళ్ళ అత్తగారు వాడినియన్నీ జాగ్రత్తగా ఇక్కడ పెట్టుకున్నారనమాటండి. శ్రీధర్ గారు వాళ్ళ అమ్మగారు వాడినియన్నీ కూడాని చాలా జాగ్రత్త చేసుకున్నారండి. ఆయనకి అదొక సెంటిమెంట్ అనమాట. పిల్లలు కూడా ప్రతిరోజు స్నానం చేసి వచ్చి వాళ్ళ రూమ్‌లోనే ఉంటాయి కాబట్టి ఇక్కడ ఆహ్, ఏదో వాళ్ళకొచ్చినియి హనుమాన్ చాలీసా అని ఇటువంటియన్నీ చదువుతూ ఉంటారనమాటండి. చదువుతున్నా కన్నయ్య?
హనుమాన్ చాలీసా.
ఓకే. హ్మ్. చదువు.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీస తిరు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే.
సాకేత్ హనుమాన్ చాలీసా చదువుతున్న పుస్తకం వాళ్ళ నాయనమ్మ గారు పుస్తకాల్లోదనమాటండి. ఈ పుస్తకాలు పాత తరంలో వచ్చాయండి. మరి ఇప్పుడు వస్తున్నాయో లేదో నాకు తెలియదు కానీ, మా చిన్నప్పుడు ఇవే పుస్తకాలు మా అమ్మమ్మ ఇంట్లో బోల్డన్ని ఉండేయనమాటండి. అంటే హనుమాన్ చాలీసా అనుకోండి, పైన దానికి సంబంధించిన బొమ్మలుండి దిగువనంతా హనుమాన్ చాలీసా ఉంటుంది. సుందరకాండ అనుకోండి, దానికి సంబంధించిన బొమ్మలుండి దిగువన సుందరకాండ ఉంటుంది. రుక్మిణీ కళ్యాణం అనుకోండి, రుక్మిణీ కళ్యాణానికి సంబంధించిన బొమ్మలుంటాయి పైన, దిగువన రుక్మిణీ కళ్యాణం ఉంటుందనమాట. అలాగా ఈ పుస్తకాలు పూర్వం వచ్చేయండి. మరి ఇప్పుడు వస్తున్నాయా? ఎవరికన్నా తెలుసా అండి? ఈ పుస్తకం కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదులో పబ్లిష్ అయిన పుస్తకం అనమాట అండి. వాళ్ళ నాయనమ్మ గారు, సాకేత్ వాళ్ళ నానమ్మ గారు అట్ట అది వేసి ఉంచారు కదా! అయన్నీ అలానే ఉంచుకున్నారండి. ఇలాంటి పుస్తకాలు పిల్లలకి త్వరగా నేర్చుకోవటానికి వీలుగా ఉంటాయన్నమాట. ఇలాంటి బుక్స్ మీకు ఎక్కడన్నా దొరికితే, అంటే పాత పుస్తకాలు అమ్మే షాపుల్లో అక్కడ ఎక్కడన్నా దొరికితే తప్పకుండా కొని పిల్లలకి ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్‌గా ఉంటుంది. చిన్నప్పుడే. పెద్దయిన తర్వాత ఏమున్నది ఆహ్, అంత మనకి ఇంట్రెస్ట్‌గా ఏమీ ఉండదు కానీ చిన్నప్పుడు చాలా ఇంట్రెస్ట్‌గా ఉంటాయి. ఆ బొమ్మల్ని చూస్తూ చదువుకోవటం. నాకు మన మా అమ్మమ్మ ఇంట్లో ఈ పుస్తకాలు చాలా ఉండేవన్నమాట అండి. ఆహ్, ప్రతి ఆదివారం తలస్నానం చేయించుకోవటానికి అమ్మమ్మ ఇంటికెళ్ళేదాన్ని బందర్‌లో. మా అమ్మమ్మ దగ్గరున్న ఈ పుస్తకాలన్నీ చదువుతూ ఉండేదాన్ని. నాకొచ్చిన డౌట్‌లన్నీ ఆవిడని అడుగుతూ ఉండేదాన్ని అనమాట అండి. అందుకనే అంతో ఇంతో వీటి గురించి తెలిసింది. ఇప్పుడు పిల్లలకి అడగాలి అంటే దాని గురించి తెలియాలి కదా! అందుకని అంటున్నా, ఎక్కడన్నా ఈ పుస్తకాలు దొరికితే మీరు కొని ఇంట్లో పిల్లలకివ్వండి. ఎప్పుడో ఒకప్పుడన్నా అంటే అడపాతడపా అయినా వాళ్ళు చదువుతూ ఉంటారు కదా! అలా కూడా వాళ్ళకి తెలుగు వస్తది. ఈ కథల గురించి తెలుస్తది. మన పురాణాలు పురాణాల గురించి కూడా తెలుస్తదనమాట అండి.
నా మనవాళ్ళు ముగ్గురికి కూడా భక్తి ఉంటుందండి. సాకేతు, సౌమిత్తు, షన్ను బాబు ముగ్గురికి భక్తి ఉంటుందండోయ్. షన్ను అయితే పడుకునేటప్పుడు అన్నీ చదువుతాడు. అప్పుడప్పుడు వీడియోలు కూడా పెట్టాను కదా, వైజాగ్ వెళ్ళినప్పుడు పెడుతూ ఉంటాను కదా. షన్ను కూడా చదువుతాడండి. సాకేత్ సౌమిత్ కూడా చక్కగా భక్తి అన్నీ చదువుతారండి.
బొట్టు కూడా పెట్టుకున్నావు నాన్న, ఏది? ఓ వెరీ గుడ్, చాలా బాగుంది నాన్న నీ పూజ.
Thank you.
వాడికి వచ్చినట్లుగా పూజ చేసుకున్నాడు అనమాట అండి. ఈరోజు స్కూల్ లేదనమాట, అందుకనే చక్కగా తాపీగా హెడ్ బాత్ చేసి వచ్చి పూజ చేసుకుంటున్నాడు. Good boy Saketh Babu, good boy.
Thank you.
వీడు చూడండి, వీడేమో ఇప్పుడే లేచాడు అనమాట. హాయ్ సమీ.
నేను ఎన్నాళ్ళ నుంచో కడియాలు కొనుక్కోవాలని ఎదురు చూస్తూ ఉన్నానండి. నాకు ఎక్కడ ఈ లావు కడియాలు దొరకలేదు. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఎంఎం సిల్వర్స్లో తీసుకున్నానని చెప్పాను కదండి. ఇవే అండి ఆ కడియాలు, చాలా బాగున్నాయండి. ఇవి వంద గ్రాముల లోపు వచ్చినాయండి. పదివేలు చిల్లర అయ్యింది. మొత్తం బోలు చేతతో వెండే, అంటే కడ్డీ లాంటిది కాదు, వెండి కడ్డీ కాదు, వెండి గొట్టం మోడల్ అనుకోండి. కానీ లోన ఫిల్లింగ్ ఇంకేమీ లేదు, మొత్తం వెండే. బరువుగా ఉన్నాయి, బాగున్నాయి. కాళ్ళకి కొంచెం బరువు పెట్టుకోవాలి అని చెప్పారు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా. మీకు వెరికోస్ వెయిన్ ఉన్నది కదమ్మా, కడియాలు వెండి కడియాలు టైట్గా ఉండేవి పెట్టుకోండి అని చెప్పారు. ఇవి పెట్టుకుంటే పాదాల దగ్గర అంటే పట్టీల పైన నొక్కి పెట్టినట్టుగా ఉన్నదండి. అలానే నా కాళ్ళకి కూడా కొంచెం సన్నయ్యి అటువంటి అంత సూట్ అయినట్లు అనిపించవు, అందుకనే కొద్దిగా లావుగా ఉండేయే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట అండి. దీని మీద ఎనామల్ పెయింట్ ఉన్నది, స్క్రూ మోడలు. అట్లనే మెట్టెలును పట్టీలు పాతయ్యే మీకు తెలుసు కదండి. మెట్టెలేమో మచిలీపట్నంలో మా వదిన కొని ఇచ్చిందనమాట అండి. ఎప్పుడూ అవే మెట్టెలు పెట్టుకుంటాను. కొంచెం సవ్వడవుతూ ఉంటాయి అన్నమాట అండి ఇవి. నా పాదాలు చూసి నవ్వుకోకండి, ఘటోత్కచుడి పాదాల్లాగా ఉన్నాయి ఏంటి అని చెప్పి. మా అమ్మ వాళ్ళు అలానే అనేవాళ్ళు, ఘటోత్కచుడి పాదాల్లాగా ఏంటా పాదాలు అని చెప్పి. అందుకనే ఆ వర్డ్ గుర్తుకొచ్చిందనమాట అండి. పాదాలు కొంచెం పెద్దగా ఉంటాయండి. కనీసం నాకు మంచి మోడల్స్ చెప్పులు కూడా దొరకవండి. ఉన్న సై ఉన్న మోడల్స్లోనే నాకు సూట్ అయిన సైజు ఎత్తుక్కుంటూ ఉంటాను అనమాట. ఈ కడియాలు కూడా అందుకనే లావుయ్యే పెట్టుకుంటానండి. స్క్రూ మోడలు, పాత తరం స్క్రూ ఉంటుంది చూడండి, ఆ మోడలు. అలానే మీరు ఈ పట్టీల గురించి అడుగుతూ ఉంటారు కదా, ఇవి వెండి పట్టీలే అండి. పదమూడు వేలకి రమ్య కొన్నది.
అయితే అది గోల్డ్ అండ్ సిల్వర్ ఫినిష్తో తీసుకున్నాను. గోల్డ్ ఫినిష్ అంతా పోయింది. చిన్న ప్రాబ్లం ఏంటంటే చీరలకి పోగులు పట్టేస్తూ ఉంటుంది అనమాట అండి, అడుగున జరీ ఉంటే. అదొక్కటి కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నాను. అందుకనే నేను మీకు ఈ పట్టీల్ని ప్రిఫర్ చేయలేదు. కానీ కడియాలు మాత్రం సూపర్గా ఉన్నాయండి. అలానే మట్టెలు కూడా నావి చాలా బాగుంటాయి. ఈసారి నేను మచిలీపట్నం వెళ్ళినప్పుడు కానీ ఎక్కడన్నా కనిపించినా మీకు వెంటనే ఇన్ఫామ్ చేస్తానులేండి. ఈ కడియాలు అయితే మాత్రం ఎంఎం సిల్వర్స్ హైదరాబాద్ వెళ్ళాను కదా, అక్కడ తీసుకున్నాను. మీకు ఎవరికి కావాలన్నా తీసుకోండి. పదివేలు అయ్యిందండి. మనకి ఇంకా తక్కువ వెయిట్లో కూడా ఉంటాయేమో నాకు తెలీదు. మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్గా షాప్కి వెళ్ళారనుకోండి, మీకు నచ్చిన మోడల్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. మన వీడియో పెట్టాను కదా, ఎంఎం సిల్వర్స్ సిల్వర్ ప్రపంచమే ఉన్నదండి అక్కడ. వీలైతే చక్కగా షోరూమ్కి వెళ్ళి చూసుకోండి, బాగుంటాయి.
చూడండి ఏంటమ్మా
ఇంకో పని మనిషి రానంది, ఎవరు చనిపోయారంట, ఏదో కారణం వాళ్ళకి.
పని మనిషి రాలేదంట. చూడండి పాప అంట్లు తోముకుంటుంది. నేను వీడియో చేసుకుని వచ్చేసరికే ఇది పని చేస్తుంది. అంటే నేను రూమ్లో ఉన్నాను, వీడియో చెప్తూ ఉన్నాను అనమాట. అల్లుడు గారు వెళ్ళిన తర్వాత వస్తాను, వాళ్ళు ఫ్రీగా తిరగలేరు కదా, అందుకని నేను ఆయన వెళ్ళేంతవరకు వీడియో చేసేసుకుందామని కూర్చున్నా. నేను వచ్చేసరికి ఈ పిల్ల చూడండి వంట చేసేసింది, అంట్లు తోమేసింది. వంట చేద్దాం అనుకున్నాగా.
ఏం పర్లేదు, మా ఆయన నేను ఆడతా పడతా చేసేసుకున్నాము, అయిపోయింది. ఈ నెలలో పట్టుమని ఒక వారం పది రోజులు వచ్చినట్టుంది అంతే.
అయ్యా
మొత్తం వినాయక చవితి అప్పటి నుంచి మొత్తం డొమ్మా డొమ్మా డొమ్మా.
ముందంతా జ్వరం అని మానేసింది.
ముందు వినాయక చవితి అని మానేసింది, ఊరు వెళ్తున్నాను, ఊరి నుంచి వచ్చాక జ్వరం అని మానేసింది, మళ్ళీ తర్వాత చికెన్ గునియా అని మానేసింది. ఇప్పుడు ఇంక ఇప్పుడు ఎవరో చనిపోయారని ఇప్పుడు మానేసింది. అన్ని తగ్గను. మా వాచ్మెన్ గారు చేస్తుంది, కానీ తను వచ్చేసరికి మధ్యాహ్నం అవుద్ది, మనం మళ్ళీ బయటకు వెళ్ళిపోతాం కదా, అందుకని వద్దు.
అవునా, అవును.
అయిపోయింది చేసేస్తున్నా.
అదిగో చూడండి మొత్తం.
ఇదిగో
అయ్యో నా బిడ్డ ఎన్ని కడిగావమ్మా.
డైరీ పెట్టి
అలా చూడండి దోశలు వేసింది, మళ్ళీ ఏయో చేసి పెడుతుంది.
Bread butter jam.
Bread butter jam అంటండి, అవి చేస్తుంది. జామ్ వేసుకుని బ్రెడ్ తినడం నాకు ఇష్టం అనమాట. అందుకని రెండు తినమ్మా అని చెప్పి.
అందుకని ఒక చిన్న బాటిల్ తీసుకొచ్చా మా అమ్మ కోసం, చిన్న బాక్స్ సిడ్నీ నుంచి పట్టుకొచ్చాను.
అది సిడ్నీదా? అబ్బో.
అందుకే ప్లగ్ వేరుగుంటుంది.
ఈరోజు క్యారెట్ ఫ్రై, ఎగ్స్ డైలీ ఉడకేస్తుందిలేండి. ఎగ్స్, పాలకూర పప్పు చేసిందనమాట. పని మనిషి రాలేదు కదండి, ఇంకా మార్చలేదు, అందుకనే వీటిల్లోనే ఉంచేసింది. ఈరోజు పని మనిషి రాలేదనమాట. దోశలు వేసింది కదా అవి.
ఏమంటే కిచెన్లో ఎవరన్నా ఈ క్యాలెండర్ పెట్టుకుంటారా? చెప్తాను కండి, మా సంధ్యమ్మ మా ఇంట్లో అందరికీ కూడా అని గురువు గారు అనమాట. మంచి రోజులు చూడటానికి ఇలాంటివన్నీ మా ఆడపడుచులు కానీ మేము కానీ మా అక్క వాళ్ళు అందరూ కూడా దీనికే ఫోన్ చేస్తూ ఉంటారు. ఇందులో చూసి తారాబలం చెప్తుంది అనమాట. ఆ రోజు మనకి తార ఏంటి అనేది చెప్పుద్ది అనమాట అండి. అసలు ఇది చూడక్కర్లా, క్యాలెండర్ కూడా చూడక్కర్లా, వేళ్ళ మీద లెక్క పెట్టి చెప్పేసేస్తుంది అంతే. ఆ టాలెంట్ ఒక్క మా సంజుకే వచ్చిందండి. మా మామయ్య గారు చూసుకునేవాళ్ళు, మామయ్య గారు అలా చెప్పేవాళ్ళు. మరి ఎట్లా వచ్చిందోనండి ఈ పిల్లకు వచ్చేసేసింది అలాగా. అందుకనే అంటారు పెద్దవాళ్ళ జీన్స్ అని అంటారు చూడండి, అలాగనమాట. అటు ఆడపడుచు వాళ్ళ పిల్లలకి కానీ ఇటు మా పిల్లలకి కానీ అందరిలోనూ ఒక్క సంధ్యకే వచ్చిందండి ఈ అలవాటు. నాకు అది కూడా భలే హ్యాపీగా అనిపిస్తుందిలేండి. వంటంతా అలా ఫినిష్ చేసింది కదండి. పిల్లలును ఆయన క్యారేజ్ కట్టుకుని తీసుకువెళ్ళిపోయారు. వాళ్ళ మామయ్య గారికి ఇందులో ఉంటుంది రైస్ ఉంటుంది, పళ్ళు అవన్నీ కూడా ఇట్లా పెట్టేసి టేబుల్ మీద పెట్టేసేస్తుంది అనమాట అండి. ఎందుకంటే మేము బయటకు వెళ్తున్నాం కదా, వాళ్ళ మామగారికి అన్నీ అరేంజ్ చేసి టేబుల్ మీద పెట్టేసేసి మేము బయటకు వెళ్తాం. లంచ్ టైంలో ఉండమండి మేము, అందుకని అనమాట అండి. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది అనుకోండి, టీ టైంకి అట్లా వచ్చామనుకోండి, పిల్లలు స్కూల్ నుంచి వస్తే వాళ్ళ తాతగారికి టీ పెట్టిస్తారు. సాకేత స్వామితో టీ పెట్టడం అవన్నీ అలవాటు అయినాయి వాళ్ళకి. రెడీనా అమ్మా? ఇదిగోండి సుందర్ రెడీ అయ్యి వచ్చింది. రెడీనా?
రెడీ.
రెడీ. అదిగోండి, బుక్ చేసే క్యాబ్. గిన్నెందుకే, హ్యాండ్ బ్యాగ్ చాలు, గిన్నెందుకు చెప్పు.
పాలు రాలేదు ఇంకా, పాల గిన్నె ఇక్కడ పెడితే మా అమ్మాయి తీసుకుంటారు.
అది చూడండి, హ్యాండ్ బ్యాగ్ గిన్నె పట్టుకుంటే ఏమనుకోవాలి మనం?
ఏంటి పద పద అని చెప్పి అగో నేను పాల గిన్నె అక్కడ పెట్టాక మా అమ్మ తాపీగా కూర్చుని ఏం చేస్తున్నావు, యాపిల్ తింటున్నావా?
మరి నువ్వు ఎక్కడికి రావట్లేదు, తినే యాపిల్ తింటున్నా, చాలా యాపిల్ ఇష్టం నాకు.
అయిపోయింది, వచ్చేస్తున్నా.
అయిపోయింది.
తిను తిను, ముందు తిను.
క్యాబ్ బుక్ బుక్ అయిందా?
చేసా చేసా తిను. బాగుందా?
దగ్గు పడుతుంది.
బాగుందంటే మళ్ళీ మళ్ళీ నా నోట్లో పెట్టేయాలే. ఇలా ఉంటే గింజలు తినేస్తున్నాం కాదండి, గింజలు తీసేసి తింటాం అనమాట. మా అమ్మ చీర చూసారా, బాగుంది. దీని మీద ఖర్చీఫ్ వేసాను నేను, కిందకి వెళ్ళాక ఫుల్ లుక్ చూపిస్తానులేండి. దీని మీద ఖర్చీఫ్ వేసానంటే మీకు అర్థమైంది కదా, జాతీయం చేయడానికి రెడీగా ఉందన్నమాట.
తీసుకో.
అవునమ్మా, నువ్వు యాపిల్ పీల్ చేసుకుని తింటావు కదా, స్కిన్ తినవు కదా, మరి ఇప్పుడు తినేస్తున్నావు?
అవును, Want to see that?
What?
తొక్క జాగ్రత్తగా ఉంచుతాను.
అయ్యయ్యో తొక్క.
తొక్క యాపిల్ని పీల్ చేసి తింటాం నాకు అలవాటు అనమాట అండి. నాకు పీలర్ కనపడలేదు అక్కడ, అందుకనే నా పళ్ళే పీలర్ అంతే అనమాట.
అందుకని లోపల గుజ్జు తినేస్తా. ఓ బా బాహుబలి చెప్తాడు చూడు, ఈ చేతులే కత్తులు అని. అయ్యయ్యో ఫోన్ వస్తుంది. పాలగిన్నె ఇక్కడ సోఫా మీద పెట్టాను మావయ్య. మళ్ళీ డైనింగ్ టేబుల్ మీద వెతుకుతారేమో అనుకున్నాను. ఎలా సార్ మావయ్య? Bye bye. అమ్మ క్యాబ్ వచ్చింది.
పద పద ఉండు, బాబాకి చెప్పొస్తా. ఉదయం అంతా వర్షం పడింది, ఇప్పుడు ఎండొచ్చేసిందిలేండి.
చూడు, ఇవి వేసుకోనా ఇది వేసుకోనా?
బ్లూ వేసుకో.
ఇవా?
రావే తొందరగా.
చూడు రెండు చూడు, వేసుకొని చూసాక నా డ్రెస్కి ఏది బాగుంది.
చెప్పులు
ఇదా ఇదా ఇదా
అది నడవటానికి ఈజీగా ఉంటుంది, అదే వేసుకో. వచ్చిందా క్యాప్?
వచ్చింది. పద.
Okay bye.
నేను ఇంకా మామయ్య పాలగిన్నె ఇక్కడ సోఫా మీద పెట్టాను మామయ్య. మళ్ళీ డైనింగ్ టేబుల్ మీద వెతుకుతారేమో అనుకున్నాను. ఎలా సార్ మామయ్య? Bye bye. అమ్మ క్యాబ్ వచ్చింది.
పద పద ఉండు, బాబాకి చెప్పొస్తా. ఉదయం అంతా వర్షం పడింది, ఇప్పుడు ఎండొచ్చేసిందిలేండి.
చూడు, ఇవి వేసుకోనా ఇది వేసుకోనా?
బ్లూ వేసుకో.
ఇవా?
రావే తొందరగా.
చూడు రెండు చూడు, వేసుకొని చూసాక నా డ్రెస్కి ఏది బాగుంది.
చెప్పులు
ఇదా ఇదా ఇదా
అది నడవటానికి ఈజీగా ఉంటుంది, అదే వేసుకో. వచ్చిందా క్యాప్?
వచ్చింది. పద.
Okay bye.
నేను ఇంకా మామయ్య
ఇక ఫుల్ ఎండ వచ్చేసింది చూడండి ఇక్కడ.
బాయ్ బాయ్. నిన్నంతా వర్షం. So we are ready.
ఇక Ready, cab కూడా వచ్చేసింది, బయలుదేరిపోయాము.
టడం, let's go.
Let's go. అప్పటి వరకు అంట్లు తోమి వంట చేసి అన్ని బాధ్యతలు చేసుకున్న సంధ్య వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఇప్పుడు చూడండి మోడర్న్గా మారిపోయింది కదా. సంధ్యనే కాదండి, మన ఆడవాళ్ళం అందరం అంతే. ఎక్కడ ప్లేస్కి తగినట్లుగా అక్కడ ఉండగలం. అది మనకి మాత్రమే సాధ్యం అండి, మగవాళ్ళకి అంత సాధ్యం అవ్వదు అని అనుకుంటా నేను. ఇక నేను కట్టుకున్న ఈ చీర మంగళగిరి చిల్లపల్లి సిఎంఆర్లో తీసుకున్నానండి. మంగళగిరి శారీ మీద అజ్రక్ ప్రింట్ అనమాట. చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. షాపింగ్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా కట్టేసుకోవచ్చండి. అంత బాగా నచ్చేసింది నాకు. అలానే ఈరోజు సంధ్య కొత్త డ్రెస్ వచ్చిందనమాట అండి. ఎస్ఆర్ఎస్ ఈ బొటిక్ నుంచి ట్రెడిషనల్ పంజాబీ డ్రెస్ అనమాట అండి. అనార్కలి డ్రెస్ లాగా ఉన్నది, చాలా బాగున్నది. Three piece set, pant, top, chunni. Quality చాలా బాగున్నది, డ్రెస్ కూడా సూపర్గా ఉన్నదండి. ట్రెడిషనల్గా వేసుకోవటానికి బాగుంది.
ఇద్దరూ కూడా పెట్టుకున్నారు. అంటే రమ్యకి ఒక జత, సంధ్యాకి ఒక జత. తను వేసుకు చూస్తే ఉండమ్మా ఫొటోస్ అవి తీస్తాను అని తీస్తున్నాను అనమాట అండి. మా పిల్లలకి నేను ఫొటోస్ తీస్తే చాలా ఇష్టం అనమాట. సరే డ్రెస్ వేసుకున్నావుగా ఎట్లానో నేను ఫొటోస్ తీస్తానని తీస్తున్నాను. ఎస్ఆర్ఎస్ ఈ బొటిక్స్లో తెప్పించుకున్నదండి. ఇది పన్నెండు వందల యాభై అనుకుంటండి ఈ dress. Three piece set quality చాలా బాగున్నదండి. అట్లనే ఆ మెడలో వేసుకున్న చైన్ ఉంది చూడండి, అది కూడా ఫైవ్ ఫిఫ్టీ అంట. రెండు కూడా నాకు బాగా నచ్చినాయి. ఆ డ్రెస్ కూడా నువ్వు వేసుకోమ్మా ఫొటోస్ తీస్తానని చెప్పానుగా, చైన్ కూడా వేసుకున్నది. ఈ డ్రెస్ ఎవరికన్నా కావాలన్నా తెప్పించుకోండి, ఎందుకంటే ఎవరికైనా సూట్ అవుద్ది. రమ్య వేసుకున్నది రమ్యకి చాలా బాగా సూట్ అయింది, ఫోటో పెట్టింది. ఇగోండి సంధ్య వేసుకుంది, సంధ్యకు కూడా చాలా బాగా సూట్ అయింది. అంటే ఏ పర్సనాలిటీ ఉన్నా ఇది సూట్ అవుతుందని అర్థమవుతుంది. ఆ కాస్ట్కి అసలు నథింగ్ అండి. వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కావాల్సిన వాళ్ళు తెప్పించుకోండి. అలానే ఇక ఈరోజు నా తిరుగు ప్రయాణం అనమాట అండి. ప్రయాణానికి సంబంధించిన పూర్తి వీడియోని సంధ్య మామ్ అండ్ మీ టాక్స్లో పెట్టింది. రేపటి నుంచి ఆనంద నిలయంలో వీడియోస్లో కలుద్దాం. ఈ రోజుకి ఇదేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.